అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోట గారు.
నమస్తే శ్రీను గారు.
సార్, రాష్ట్రంలో వీకెండ్ అయ్యే కొద్దీ ఎవరి వీకెండ్కి ఒక ఫన్గా ఉంటుంది. కానీ అది అట్ the same time కొంతమంది వర్క్ చేసుకుంటుంటారు. వైసీపీ సైడ్ నుంచి ఫన్ అంటే వాళ్ళు ఎవరి వీకెండ్కి ఒక ఫన్గా ఒక అంటే ప్రచారం అంటే వాళ్ళు ఉన్న లీలలు బయటపడుతుంటాయి. ఈసారి ఇటు సైడ్ TDP వాళ్ళు ఇవి పెట్టుకున్నారు, ఈ నామినేషన్ పోస్టులు భర్తీకి దాని మీద కార్యక్రమం పెట్టుకున్నారు. ఏంటి నామినేషన్ పోస్టుల్లో కొన్ని కొన్ని రూమర్స్ వస్తున్నాయి, మీకు తెలిసిన సమాచారం ఏంటి? ఎవరెవరికి ఏ ఏ దక్కుతున్నాయి? మీ విశ్లేషణ చెప్పండి సార్, మీకున్న సమాచారం అంతా.
శ్రీను గారు నమస్కారం. ఈ నామినేషన్ పోస్టుల్లో మీకేమైనా సమాచారం ఉందా?
అంటే టీటీడీది ఒకటి కొంచెం అనిపిస్తుంది. టీటీడీ చైర్మన్ వచ్చేసి బిఆర్ నాయుడు గారికి ఇస్తారని చెప్పేసి ఉంది. ఇంకా టీటీడీ బోర్డు సభ్యులు కూడా ఇస్తారు కొంతమందికి. అందులో ఒకరిద్దరు పేర్లు వినిపిస్తున్నాయి, మరి నాకు పూర్తిగా తెలియదు, మీకు చెప్పాలి, మీకు తెలిసిన సమాచారం చెప్పాలి ఇక్కడ. అలాగే స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్లు, బీసీ కార్పొరేషన్లు, ఏపీ టూరిజం ఇవన్నీ ఇస్తారనేసి టాక్గా ఉంది. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పండి సార్.
శ్రీను గారు నమస్కారం.
నమస్కారం సార్.
ముఖ్యంగా మూడు అంశాలండి. ఒకటి, ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమయం అర్ధరాత్రి 12 గంటలు. అర్ధరాత్రి 12 గంటలకి యుఎస్ఓలో ఉన్న శ్రీను గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బాలకోట గురించి లేదా ఆంధ్రప్రదేశ్ గురించి నామినేటెడ్ పోస్టుల గురించి మాట్లాడుతున్నారు. ఇది కొత్త కాదు మన ఇద్దరికి. వైసీపీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో రాష్ట్ర ప్రజలను చైతన్యవంతం చేయడానికి, అమరావతి రైతులకు బాసటగా నిలవటానికి మీరెంత శ్రమించారు, మమ్మల్ని ఎలా నిద్రలేపేవాళ్ళు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న రావణ కాష్టాన్ని పారదోలటానికి ఎంతో విద్యుక్త ధర్మం మీరు నిర్వహించారో మాలాంటి వాళ్ళకు బాగా తెలుసు. రెండు, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించింది అని అంటే నేను గతంలో ఎన్నోసార్లు చెప్పాను, రెండు పార్టీలు, మూడు పార్టీలు, ఇద్దరు నాయకులు, ముగ్గురు నాయకులు కలిసి చేతిలో చెయ్యేసుకొని రాజకీయ పోరాటం చేస్తే విజయం రాలేదు. ఆంధ్రప్రదేశ్లో యావత్తు సమాజం, సీని గారి దగ్గర నుంచి బాలకోట వరకు అన్ని సామాజిక కులాలు, అన్ని సామాజిక వర్గాలు, వివిధ సెక్షన్ల పీపుల్ మొత్తం కూడా వైసీపీ పరిపాలన పోవాలని 100కి 100 పాళ్ళు పోరాడారు. కాబట్టి మీలాంటి నాలాంటి వాళ్ళ యొక్క చైతన్యవంతమైన పోరాటాన్ని ఆశీర్వదించారు కాబట్టి కూటమి విజయం సాధించింది. ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికల్లో విజయాన్ని ప్రజాభీష్టంగానే చూడాలి తప్ప నేనే హీరోని, నేను నా మూలానే మా పార్టీ గెలిచింది, మా ఇద్దరు నాయకుల మూలానే గెలిచిందని కనుక అనుకుంటే మళ్ళీ అది పొరపాటు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదం కూడా అదే. ఆయన ఏమనుకున్నాడంటే, నేను లేకపోతే నా పార్టీ లేదు, ఈ విజయం కూడా రాదు, కాబట్టి నేనే అన్ని, జగనన్న మీ నమ్మకం, నా భూతో నా భవిష్యత్తు, నా పేరే మీరు ఉచ్చరించండి, గడప గడగబోండి అని తీర్మానించే ఆయన పరిపాలన చంద్రవందర చేసుకుంటే సరే అంశం జోలికి పోనక్కర్లా. మూడు, కూటమి ప్రభుత్వం మీద మనం ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. మనము అంటే ఇక్కడ ప్రజలు అన్నారు. మనం కోరుకున్నది కూడా ఏంటంటే Chandrababu naidu గారు కొత్త చంద్రబింబం చూడాలి అని. మనకు Chandrababu naidu గారు తెలుసు, ఆయన పరిపాలనా విధానం మనకు తెలుసు. ఆయన ఈనాటి మనిషి కూడా కాదు. 73 ఏళ్ల పెద్ద వయసు, 40 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్ర, 14 ఏళ్ల ముఖ్యమంత్రి, మరో 14 ఏళ్ళు ప్రతిపక్ష పార్టీ నాయకుడు. మొన్న పరిపాలనలో కూడా ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి అన్ని సామాజిక వర్గాల పోరాటాన్ని కూడా చూసినవి. కాబట్టి ఆయన పరిపాలనలో కొత్తదనం ఉంటుందని మనం ఆశించాం. ఇదిగోండి, మీతో చాలాసార్లు చెప్పాను, ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఒక అద్భుతమైన పోరాటం అండి. మాకు ఊపిరి సలపటం లేదు, ఇప్పుడు ఇక్కడ ఆత్మగౌరవం కోసమని డాక్టర్ సుధాకరు, అచ్చెన్న, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఈ అసువులు బాసిన అమరవీరుల ఫోటోలు మొత్తం కూడా హృదయాల్లో నింపుకొని నా మెడలో ఈ ఆకుపచ్చని కండువ, కూటమి ప్రభుత్వం వచ్చి 70 రోజులైనా కూడా ఈ ఆకుపచ్చని కండువాతోనే బాలకోట తిరుగుతుంది. ఇలాంటి బాధ్యతాయుతమైన యుద్ధం మనం చేసాం. ఇక ఐదోది, ఈ రోజున నామినేటెడ్ పదవులు అంటే ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులు ఆయా పార్టీ నాయకులకు ఇస్తున్న సమాచారం. టీటీడీ బోర్డు చైర్మన్ పదవి దగ్గర నుంచి టీటీడీ బోర్డులో మెంబర్ల వరకు, అలాగనే AP skill development chairman post, BC corporation chairman, AP tourism chairman, AICCI chairman, AP digital corporation chairman, SC corporation chairman, need cap chairman, APSRTC, AP mineral development, AP pollution control board, sports authority, ఇలా ప్రధానమైన చైర్మన్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం నేడో రేపు ఏ క్షణాన్ని ఇచ్చేందుకు సంసిద్ధమైంది. వీటికి సంబంధించిన స్మెల్ వస్తూనే ఉంది. ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి గారు ఎంత గుప్పెట బంధించినా వాసన రాకుండా ఉండదు.
అది తెలియకోకుండా ఉండదు. ఈ రోజున ఎంత దాచిపెట్టినా రేపైనా సరే పుస్తకం తెరవాల్సింది. ఇందులో దాపరికాలు ఏముంది? ఈ చైర్మన్ పోస్టుల్లో సహజంగా రాజకీయ పార్టీలు అంటే ఆ పార్టీలు, Telugu desam Party లో సీట్లు పోయిన వాళ్ళు, సీట్లు రాని వాళ్ళు, లేదా ఈ 40 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ఆ పార్టీ కొంత సేవ చేసుకున్న వాళ్ళు ఆశపడటంలో తప్పు లేదు, తప్పు అని కూడా మనం అనం. కానీ Chandrababu naidu గారు ఏం చెప్తారంటే పదే పదే డాక్టర్ సుధాకర్ పేరు లేకుండా, డాక్టర్ అర్చన పేరు లేకుండా, డ్రైవర్ సుబ్రహ్మణ్యం పేరు లేకుండా ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా, ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో మాట్లాడు. Chandrababu naidu గారు మాట్లాడు, లోకేష్ గారు మాట్లాడు, Pawan Kalyan మాట్లాడు, భారతీయ జనతా పార్టీ కూడా మాట్లాడు. ఎందుకంటే వాళ్ళ మరణాలు కూటమి ప్రభుత్వ రాకకి పునాదిరాళ్ళయ్యి, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా. కాబట్టి ఆ సామాజిక కులాలకి ఈ కార్పొరేషన్ చైర్మన్ పోస్టుల్లో ఏమిటనేది ఒక పెద్ద ప్రశ్న అయితే ఉంది. నేను ఎందుకు అంటున్నానంటే సీను గారు, నేను ఇలా మాట్లాడాలి, ఇట్లా మాట్లాడాల్సిన అవసరం వస్తుంది అని కూడా నేను ఎప్పుడు కూడా భావించను. ఎందుకంటే నేను అమరావతి రాజధాని, అమరావతి అందరిది, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని అంటే బాలకోటయ్య కమ్మోడు అని అన్నారు. వాళ్ళు కమ్మోడు అని అన్నా, Chandrababu naidu అమ్ముడు పోయిండు అని అన్నా, తెల్ల సొక్కా సాటున పసుపు సొక్కా వేసుకున్నాడని మాకు పేర్లు పెట్టినా మేము ఎక్కడా వెనకాడలా, భయపడలా. 16 సార్లు హౌస్ అరెస్ట్ అయినా, మా ఉపాధి అవకాశాలు పోయినా, నిద్రలేని రాత్రులు గడిపినా, అభద్రతా భావంలో జీవించిన ఈ రాష్ట్రం బతకాలి, ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం రావాలి, Chandrababu naidu గారు రావాలి అనే మేము పోరాటం చేసాం. మీకు ఎన్నోసార్లు చెప్పాను, శ్రీరామచంద్రుడి కొలువులోనే సత్యకామ జాబాలని చెప్పేసి ఒక ఋషీశ్వరుడు ఉండేవాడు. వ్యాసుడు ఇత్యాది పెద్ద పెద్ద మహాకవులతో పాటు ఈ సత్యకామ జాబాలి రాముడి తప్పిదాలను ప్రశ్నించేవాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తప్పిదాలు ఏమన్నా ఉంటే, దాని చూపు వంకరగా ఉంటే, లేదా ఆశించిన స్థాయిలో కనిపించకుండా ఉంటే చెప్పటం తప్పు కాదనేది నా భావన. నేను చెప్పకుండా మీరు చెప్పకుండా అలాగనే పోతూ ఉంటే మళ్ళీ అదే ఇంగు వాసన వస్తూ ఉంటుంది. బాబు గారిలో ఏంటి మార్పు అనేది పెద్ద ప్రశ్న. బాబు గారిలో మార్పు వచ్చిందా, మార్పు రాలేదా? ఆయన కోటరీ చుట్టూ తిరుగుతున్న వాళ్ళకి లేదా ఆయన దగ్గరికి పదే పదే కనిపించే వాళ్ళకి న్యాయాలు చేస్తారా, లేదా పరిపాలనలో భాగస్వామ్యం ఇస్తారా? నాకు ఈ రోజున చాలా తెలుసు.
చాలా తెలుసు అంటాం కంటే చాలా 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 తెలుసు. ఈ వైసీపీ పరిపాలనలో దాష్టీకానికి గురైన నా బిడ్డలు ఎలా ఉన్నారో నాకు తెలుసు. ప్రాణాలు అరచేత పెట్టుకుని పోరాడిన వాళ్ళు ఇప్పటికీ Telugu desam Party కార్యాలయాల చుట్టూ ఎన్ని రోజులు పడి తిరుగుతున్నారో నాకు తెలుసు. అపాయింట్మెంట్ కూడా రాని పరిస్థితుల్లో వ్యయ ప్రయాసాల కోర్చి ఎలా తిరిగి వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు. ఇలాంటి పరిణామం మళ్ళీ ఇలా వస్తుంది అని అయితే నేనైతే కలలో కూడా ఊహించలే. ఎందుకంటే Chandrababu naidu గారు 53 రోజులు జైల్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి దాష్టీకానికి ప్రత్యక్షంగా గురయ్యాడు. ఎంత గురయ్యాడో అంత గురయ్యాడు. అలాగనే పార్టీలో ఉన్న వాళ్ళను చూడటమే కాదు పరిపాలన అంటే. ఇల్లు దాటి, ఇంటిలో నాలుగు గోడలు దాటి, గుమ్మం దాటి బయటికి రావాలి. బయటకు వచ్చి ప్రజలను కూడా పరిపాలన అంటే అది. ఓ వడ్డించేవాడు మన వాడైతే ఎక్కడ కూర్చున్నా కోడిగుడ్డు ఆమ్లెట్టో పడుతుంది అని అంటారు. నీ వాళ్ళకు నువ్వు పెట్టుకుంటే పెద్ద ఆనందమే ఉంటుంది. వెనకటి కూడా అండంట, ఇల్లాలికి అన్నం పెట్టి ఊరంతా అన్నం పెట్టిండు. ఇల్లాలికి అన్నం పెట్టడంలో అందులో పెద్ద ఆనందమే ఉంటుంది. అది నీ బాధ్యత కదా. ఇల్లాలికి పెడితే సరిపోదు కదా, ఊరికి పెట్టడం కదా. ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వానికి ఎంతమంది కష్టపడ్డారు, ఎంతమంది పోరాడారు, ఎలా ఎలా పోరాడారు, ఎలా మారి అంటే కొన్ని చెప్పగలిగినవి ఉండి కొన్ని చెప్పలేనివి ఉండి. ఒక మాట చెప్తాను, ఇదేమైనా సెన్సేషనల్ అవుతుందేమో లేదా ఇబ్బందికరం అవుతుందేమో, కానీ మారిషస్ దేశం నుంచి వచ్చిన దాదాపు 40,000 కోట్ల రూపాయల పెట్టుబడిని అమరావతిలో పెట్టడానికి వచ్చిన ఒక కంపెనీని కూడా లంచం అడిగే స్థితిలో వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగారు అన్న మాట విని నా కళ్ళంటి నీళ్ళు వచ్చింది. ఏంటి తేడా, ఎందుకు జరుగుతుంది, ఎలా ఎలా అడుగుతారు? నేను వాదించా ఆ చెప్పిన పెద్ద వ్యక్తితో, సాక్ష్యాధారాలు చేయించాను. ఈ రోజున వైసీపీ Telugu desam Party పరిపాలనలోనే మదనపల్లి ఫైలు దగ్ధమైంది. అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, Chandrababu naidu. ఫైలు దగ్ధమైతే ఏం చేశాం?
ఏం చర్యలు తీసుకున్నాం? మనం జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే తిట్టి సుఖం లేదు. ఇప్పుడు అధికారంలో ఉంది మనం. వివేకానందరెడ్డి హత్య కేసులో మళ్ళీ సునీతారెడ్డి హోంమంత్రిత్వ శాఖను కలవటం ఏంటి? ఇంకా విజ్ఞాపన పత్రాలు ఇవ్వాలా ఆ కేసుకు సంబంధించి? సీనియర్ గారు
అయినా ఆ కేసు సిబిఐ చేతిలో ఉండగా వీళ్ళు చేసి ఏం చేసి స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
ఏం చేస్తారో చెప్పండి. మరి ఏం చేయకపోతే వదిలేయండి. ఏం మాట్లాడా మన పరిపాలనలో, వైసీపీ పరిపాలనలో సిబిఐ చేతిలో ఉందని చెప్పలేదు కదా. అవినాష్ రెడ్డిని కూడా సిబిఐ అరెస్ట్ చేయకోకుండా వెనక్కి వచ్చిందని అన్నాం కదా. అన్ని అరెస్ట్ అయిపోయినాయా? అన్ని అరెస్ట్ అయిపోతే వైఎస్ సునీతారెడ్డి ఎందుకు వచ్చింది? చాలా అంశాలు. ఆంధ్రప్రదేశ్లో నా బిడ్డలు చాలామంది చనిపోయారు. వాళ్ళకి నష్టపరిహారాలు ఇచ్చారా? వాళ్ళ మీద వేసిన దర్యాప్తులు ఏమైనాయి? ఎస్సీల మీద ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టిన ఎస్ఐకి పనిష్మెంట్ ఏముంది సీని గారు? కోర్టే చెప్పింది కదా. అంటే ఇవన్నీ అంశాలు. విషయం ఏంటంటే వెరసి మారాలండి పాలకుడు. మారకపోతే ఫలితాలు తారుమారు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ప్రజలు, నా అలాంటి వాళ్ళు కానీ, నాలాగా కష్టపడ్డోళ్ళు కానీ, నాకు తెలుసండి, కొన్ని వందల మందితో నేను మాట్లాడుతున్నాను. వాళ్ళ కష్టాలు నాకు తెలుసు, వాళ్ళ ఆవేదనలు నాకు తెలుసు. వీళ్ళైతే ఈ 70 రోజుల్లో ఆనందంగా ఉన్న దాఖలాలు అయితే నాకు కనిపించలేదు. మరి ఈ మాట మీకు ఇబ్బందిగా ఉంటుందేమో, మరి ఈ మాటను మీరు ప్రసారం చేస్తారో నాకు తెలియదు, కానీ కొన్ని చెప్పక తప్పదు. ఎందుకంటే అర్ధరాత్రి పూట మాట్లాడుతున్నాను. బాబు గారి పరిపాలనలో కొత్తదనం కనిపించినంత వరకు ప్రజలు చాలా సమీక్షిస్తారు సార్. ప్రజలు చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా నువ్వెవరికి పెడుతున్నావో, నువ్వెవరిని చేర తీసుకుంటున్నావో, పక్కన ఎవరిని కూర్చోబెట్టుకుంటున్నావో, వాళ్ళు ఏ సామాజిక వర్గమో, అసలు రాష్ట్ర ప్రజలకు తెలుసా లేదా. నేను ఈ పేర్లన్నీ కూడా మీకు చెప్పదలుచుకోవాలి. ఏ ఏ చైర్మన్కి ఎవరెవరు సెలెక్ట్ అవుతున్నారనే పేరు నేను చెప్పదలుచుకోవాలి. అసలు వాళ్ళు ఎవరో మాకు తెలియదు, ఇద్దరు ముగ్గురు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదు. మళ్ళీ యథా రాజా తదా ప్రజ. మరి దీనికి ఒక ఎక్సర్సైజు, దీనికి ఒక లాంగ్ లీవ్ ఎక్సర్సైజ్, దీనికి ఒక స్క్రూట్నీలు.
టన్నులు కొద్ది పేపర్లు ఎంచుకోవటాలు ఎందుకు దీనికి? అని మీకు మాట చెప్తాను. 10:30:60 అంటే ఏంటండి? What is the reason? What is the reason? పంపకాలనే కదా. 10, 30, 60, 100 అయిపోయిందిగా, ఇంకేముంటుంది? ఇంకేముంటుంది? 100 అయిపోయింది కదా. అక్కడే అక్కడే అర్థమవుతుంది కదా. అది ప్రజల్లో రోతగా లేదు. అధికారంలోకి వచ్చినాడు పంపకాలు వేసుకున్నాడు, ఆయన వేసుకున్నాడు. పోయిన ఆయన కూడా, పోయిన ఆయన ముఖ్యమంత్రి సామాజిక వర్గం రెడ్డి వేసేసుకున్నాడు రెడ్లందరినీ. మనం తప్పు పట్టాం కదా. మనం చేస్తుంది కూడా ఏంటంటే భాగాలు వేసుకోవటం ఏంటి, వాటాలు వేసుకోవటం ఏంటి? మళ్ళీ ఆ వాటాల గురించి మళ్ళీ ఓపెన్గానే మాట్లాడుకోవటం. అందుకని ప్రభుత్వం మంచి కోరుకునే వ్యక్తులుగా, చెడు చేయకపోతే చేయకపోయావు కానీ మంచి చేయటం మరో మోకండి అని అంటారు. లేదు అంటే మంచి చేయకపోతే చేయకపోయావు, చెడు మాత్రం చేయొద్దు అని అంటారు. మేము కూటమి ప్రభుత్వం మీద 4 పూలు చల్లే వాళ్ళమే తప్ప 4 రాళ్ళు వేసే వ్యక్తులం కాదు. ఎందుకంటే కూటమి రావాలని కోరుకున్నాం, దానికోసం వడలు అలిసిపోయేలా కష్టపడ్డాము. మేము ఉంటామో పోతామో కూడా తెలియకోకుండా చేసుకున్నాం. మాకు చాలా సామాజిక బాధ్యతలు ఉంది ఆంధ్రలో, చాలా చాలా అంశాలు. అందుకని ఆ 4 గోడల గదులు వదిలేసి బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారు చూడాల్సిన అవసరం. ఇందులో ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడటం కంటే ముఖ్యమంత్రి గారిదే బాధ్యత. ఎందుకంటే ప్రధానంగా ఆయనే ముఖ్యమంత్రి కాబట్టి, ప్రధానమైన పార్టీ కాబట్టి, చూసినా చూడకపోయినా పెద్దతనం అయిందే కాబట్టి ఇదంతా చూసుకోవాలి సార్. లేకపోతే ఏమవుతుందంటే మళ్ళీ పాలు నేల మీద వణుకుతుంది. పాలు నేల మీద వణికిన తర్వాత నువ్వు పిండినారా, కర్ణుడికే రాలా నెయ్యి, మనకేం వస్తుంది? చేతిలో అధికారం ఉన్నప్పుడే అధికారం ప్రజల భాగస్వామ్యం చేసింది. జాగరూకతగా ఉండి ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తే శభాష్, that is Chandrababu Naidu అని అనాలి. ప్రజలు ఆనందపడాలి. వచ్చినోడు కాదు, ఇచ్చినోడు కాదు.
పరిపాలన అంటే ఆ విధమైన కొత్తదనం ఉంటే మంచిదని భావిస్తున్నాం. ఇది కొద్దిగా ఎవరికైనా బాధించిన, బాధపడ్డా, బాధతోనే సరే చెప్పక తప్ప. అలా చెప్పకపోతే పౌర సమాజానికి సంబంధించిన ప్రతినిధులం కాము, ఉద్యమకారులుగా మేము పిలవబడలేదు. మేము చెప్పక ఎవరో చెప్పకపోతే రాజుగారి పెళ్ళికి పాలు తీసుకెళ్ళినట్టే ఉంటుంది. మీకు తెలుసు కదా, రాజుగారి ఇంట్లో పెళ్లి జరుగుతుంటే ఊరంతా డమకా వేశారంట, రాజుగారి ఇంటికి పాలు తీసుకెళ్ళాలంటే పెళ్లి జరుగుతుంది. ఆ నాదే ఉందలే, ఓ చెంబు నీళ్ళు తీసుకెళ్దాం అనుకున్నాను. అందరు కలిసి నీళ్ళే తీసుకెళ్ళారు, పాలు ఎవడో తీసుకెళ్ళారు. అందుకని మిగిలేది పరిపాలనలో నీళ్ళే, పాలు మిగలవని మాత్రం చెప్ప.
ధన్యవాదాలు సార్. ఈ విషయం ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా కొత్త పాలనని Chandrababu naidu గారి దగ్గర నుంచి ఆశిస్తున్నారు. మరి చుట్టుపక్కల ఉన్న కోటరీ కూడా మరి పాత అంటే జగన్ గారి దగ్గర ఉన్న కోటరీ కాస్త ఇటు సైడ్ షిఫ్ట్ అయినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా దీని మీద ఆలోచించి పోరాడిన వాళ్ళకే పదవులు ఇస్తే బాగుంటుంది. చూద్దాం మరి, త్వరలో తేలిపోతుంది. ఇంకొక 1 వీక్ లోపల పదవులు ఇచ్చేస్తే తెలుస్తుంది. చూద్దాం సార్. ధన్యవాదాలు సార్.